నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
కనలేని కనులేలనయ్యా, వినలేని చెవులేలనయ్యా, నిన్ను చూడ మనసాయనయ్యా యేసయ్యా, నిన్ను చూడ మనసాయనయ్యా. కనలేని కనులేలనయ్యా. ఆకలిగొన్నావు యేసయ్యా, నాకై ఆహారముగా మారావయ్యా. ఆకలిగొన్నావు యేసయ్యా, నాకై ఆహారముగా మారావయ్యా. అట్టి జీవాహారమైన నిన్ను చూడలేనట్టి కనులేలనయ్యా యేసయ్యా, కనలేని కనులేలనయ్యా. దాహముగొన్నావు యేసయ్యా, జీవజలములు నాకిచ్చావు గదయ్యా. దాహముగొన్నావు యేసయ్యా, జీవజలములు నాకిచ్చావు గదయ్యా. అట్టి జీవాధిపతివైన నిన్ను చూడలేనట్టి కనులేలనయ్యా యేసయ్యా, కనలేని కనులేలనయ్యా.
మరణించావు యేసయ్యా, మరణించి నన్ను లేపావు గదయ్యా. మరణించావు యేసయ్యా, మరణించి నన్ను లేపావు గదయ్యా. అట్టి మరణాధిపతివైన నిన్ను చూడలేనట్టి కనులేలనయ్యా యేసయ్యా, కనలేని కనులేలనయ్యా. రాజ్యమును విడచిన యేసయ్యా, నిత్య రాజ్యము నాకిచ్చావు గదయ్యా. రాజ్యమును విడచిన యేసయ్యా, నిత్య రాజ్యము నాకిచ్చావు గదయ్యా. అట్టి రాజులకు రాజైన నిన్ను చూడలేనట్టి కనులేలనయ్యా యేసయ్యా, కనలేని కనులేలనయ్యా. అభ్యంతరపరిచేటి కన్ను కలిగి అగ్నిలో మండేటి కన్నా, అభ్యంతరపరిచేటి కన్ను కలిగి అగ్నిలో మండేటి కన్నా, ఆ కన్నే లేకుండుటయే మేలు. నాకు నిన్ను చూచే కనులీయవయ్యా యేసయ్యా, కనలేని కనులేలనయ్యా, వినలేని చెవులేలనయ్యా, నిన్ను చూడ మనసాయనయ్యా యేసయ్యా, నిన్ను చూడ మనసాయనయ్యా.
కనలేని కనులేలనయ్యా, వినలేని చెవులేలనయ్యా, నిన్ను చూడ మనసాయనయ్యా యేసయ్యా, నిన్ను చూడ మనసాయనయ్యా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో ప్రవేశించాం. మరి దేవుని దయా సంకల్పాన్ని బట్టి మన జీవితాల్లో అనేక ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన వాక్యం ద్వారా మనల్ని పోషిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు, సరిచేస్తున్నాడు, సవరిస్తున్నాడు. ఆయన వాక్యమే మన జీవితానికి చుక్కాని నడిపించేది వాక్యమే. ఆ వాక్యమే ఇహమందు పరమందు కూడా సౌఖ్యాన్ని అనుగ్రహించేది. రండి, అటువంటి శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు ఆశతో ఆసక్తితో కదలి రండి. కలిసి ధ్యానం చేద్దాం, కలిసి ప్రార్థన చేద్దాం, కలిసి దేవునిలో ఎదుగుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని భద్రపరుస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన వర్తమానములు మేము అనుదినము ధ్యానం చేస్తుండగా అనుదినమునకు అవసరమైన ఆధ్యాత్మిక ఆనందకరమైన అనుభవాలు మీరు మాకు అనుగ్రహిస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తూ ఈనాటి కొరకైన ధ్యానంలో మీరు మాకు కావలసిన ఆశీర్వాదకరమైన వాక్యాన్ని అందించమని వేడుకుంటూ మా రక్షకుడిని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పదిహేడవ కీర్తన ఏడవ వచనం. నీ శరణు జొచ్చిన వారిని వారి మీదికి లేచి వారి చేతిలోంచి నీ కుడి చేత రక్షించువాడా. ఎనిమిదవ వచనం, నీ కృపాతిశయములను చూపుము. నిన్నటి దినము ఆ ఆరు ఏడు అనగా శనివారం నాడు ఆరు ఏడు ఎనిమిది మూడు వచనాలు చదివాం. ఈ మూడు వచనాలు పూర్తి చేయాలి అనుకున్నాం, కానీ ఆ ఆరో వచనంలోనే కంప్లీట్ కావడం జరిగింది. ఆ కొనసాగింపుగా అనగా ఆరు ఏడు ఎనిమిది ఈ వచనాల కొనసాగింపుగా, నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను, నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు. That's a confidence, the faith express by the psalmist. కీర్తనకారుడు తన విశ్వాసాన్ని వ్యక్తపరిచిన అనుభవాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు, that's all.
ఇక ఇక మీదట నా బాధ్యత కాదు, నా భారం కాదు, ఇక నీదే. నా చింత కాదు, నీ చింతే. నా చింత నీవు తీసుకున్నావు, నిశ్చింత నాకు ఇచ్చావు. సో ఈ వాస్తవాల నడుమ మరి ఆరో వచనంలోని చివరి మాట కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఏడులోకి వెళ్దాం. నాకు చెవి యొగ్గి నా మాట ఆలకించుము. మళ్ళా ఆ రెండవసారి ఆ మొదటి మాటలోని ఆ భావాన్ని, నాకు చెవి యొగ్గి నా మాట ఆలకించుము అనే మాట అక్కడ వాడుతున్నాడు. అనగా is repeating the request after expressing the confidence. దేవుని మీద తమ నమ్మకాన్ని వ్యక్తపరిచిన తర్వాత మరలా యా ఇంకొకసారి చెప్తున్నాను అంటాను, ఒక్కసారి అంటూ మనం ఏదన్నా చెప్పినప్పుడు చివర్లో దాన్ని సమప్ చేస్తుంటాం సమప్ చేస్తుంటాం అనగా క్లుప్తంగా దాన్ని రిపీట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం. సో ఈ రిపిటేషన్ నేపథ్యంలో నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము అంటూ నీ శరణు జొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుంచి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయమును చూపుము. నీ శరణు జొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుంచి, వారి మీదికి లేచు వారి చేతిలోంచి. ఒక ఈగ నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ ఈగ గురించి రేపు మాట్లాడతాను. ఈ ఈగ గురించి రేపు మాట్లాడతాను. ఓకే, నీ శరణు చొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుంచి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయమును చూపుము అంటాడు. ఆ కృపాతిశయమును అనే మాట, show me thy marvellous loving kindness, show me thy marvellous loving kindness అనగా అనగా ఆయన కరుణకు ఇక మాటలు లేవు. ఆయన కరుణను ఎక్స్ప్రెస్ చేయడానికి, ఆయన కరుణను ఇన్వైట్ చేయటానికి, ఆ కరుణను ఎక్స్ప్లెయిన్ చేయటానికి no words. Marvellous loving kindness, ఎంత చక్కని పదజాలాన్ని భక్తుడు వాడుతున్నాడు ఒకసారి ఆలోచించండి. సో ఆ లవింగ్ కైండ్నెస్ they దేని కొరకంటే నీ శరణు చొచ్చిన వారిని, వారి మీదికి లేచి వారి చేతిలో నుంచి కాపాడుటకు. అనగా నేను ఎవరినంటే నీ శరణు జొచ్చి ఉన్నాను. I may be X Y Z. నా పేరు కానీ, లేకపోతే నా జీవితం కానీ, లేకపోతే నా నేపథ్యం కానీ వేరు కావచ్చు, కానీ నేను ఎవరిని అంటే నీ శరణు జొచ్చి ఉన్నాను. Under your safety, under your custodianship, నీ కాపరత్వంలో నేను ఉన్నాను. కాబట్టి నా బాధ్యత ఎవరిది అంటే నీదే. నన్ను కాపాడే బాధ్యత ఎవరిదంటే నీదే. నీ శరణు జొచ్చి ఉన్నాను కాబట్టి నా మీదకి లేచి వారి చేతి నుంచి నీ కుడి చేత రక్షించువాడా. ఆయన ఎవరు? ఎవరికి నేను శరణుజొచ్చి ఉన్నాను అంటే నా మీదికి లేచి వారిని తన కుడి చేత రక్షించువాడా. కుడి చేయి బలము కలిగిన చేతిగా, అనగా దేనికైనా వినియోగించే చేతిగా, ఒక వస్తువును పట్టుకోవాలన్నా, ఒకరిని కొట్టాలన్నా, ఒక ఆయుధం చేత పట్టుకోవాలన్నా కానీ కుడి చేత. సో నీ కుడి చేత రక్షించువాడా అంటాడు. తొంభై ఒకటవ కీర్తన మనకు బాగా తెలిసిన కీర్తన. ఎప్పుడు కొద్దిగా ఇబ్బంది కలిగినా కానీ ఆ కీర్తన చదువుకుంటుంటాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. మహోన్నతుని చాటున ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్నది నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మహోన్నతుని చాటున ఉండువాడు, సర్వశక్తుని నీడలో ఉండువాడు. కాబట్టి అటువంటి వారిని అనగా ఆ రీతిగా నీ శరణు జొచ్చి ఉన్నాను. కాబట్టి నీ శరణు జొచ్చిన వారిని నీవే కాపాడుతావు. ఎలా కాపాడుతావు? నీ కుడి చేత కాపాడుతావు. కాపాడే బాధ్యత నీవు స్వీకరించావు కాబట్టి నా చింత నీది, నిశ్చింత నాది. ఈ భావాన్ని ఈ కీర్తనకారుడు ఎక్స్ప్రెస్ చే తొంభై ఎనిమిదవ కీర్తన ఒకసారి చూద్దాం. తొంభై ఎనిమిదవ కీర్తనలో యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయన గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము అనగా కుడి చేయి, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలగచేసి ఉన్నది. యెహోవా తన రక్షణ వెల్లడి చేసి ఉన్నాడు. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలగచేసింది. ఆయనకు విజయం అంటే ఆయన శరణుజొచ్చిన వారికి కూడా విజయం కలగచేస్తుంది.
సో మన జీవిత అనుభవాల్లో మన జీవిత అనుభవాల్లో సో చాలాసార్లు మనము ఆయా వ్యక్తుల మీద ఆధారపడతాం. మొట్టమొదట ఏం చేస్తామంటే మనకున్న వాటి మీద ఆధారపడతాం. నా దగ్గర ఇంత సొమ్ము ఉంది కాబట్టి ఈ సొమ్ముతో నా సమస్యలు తీర్చుకోగలను అనే భావన. కానీ సొమ్మంతా ఖర్చు అవుతుంది కానీ ఆ సమస్య తీరదు. యేసుప్రభు వారి కొత్త నిబంధనలో ఒక మాట చెప్ప ఒక అద్భుతం చెప్తాడు రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ గురించి. ఆమె అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తనకున్నదంతయు ఖర్చు చేసింది, మరింత సంకటపడింది అంట. మరింత సంకటం అనగా డబ్బు పోయింది, జబ్బు పెరిగింది. డబ్బు పోయింది, జబ్బు పెరిగింది. ఫైనల్లీ ఎక్కడికి వచ్చిందంటే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చింది. సో అక్కడ గమనించ గమనించిన ఒక వాస్తవం ఏంటంటే ఆమె యేసు దగ్గరికి రావడంలో ఆలస్యం చేసింది, అనగా అప్పటికి అంతా వ్యయపరుచుకుంది. కానీ ఆతృతలు కానీ విశ్వాసాలు కానీ అక్కడ వెనుకంజ వేయలేదు. ఎందుకంటే జనసమూహం గుంపుగా ఉన్నారు. ఒకవైపు యాయీరు చావనైన తన కుమార్తెను కాపాడుకోవడానికి యేసయ్యను తీసుకుని వెళ్ళడానికి ఆయన తొందర పెడుతున్నాడు, ఆయన అధికారి. సో ఆయన దగ్గరికి చేరలేక మనుషుల మధ్యలోంచి చేయి పెట్టి ఆయన వస్త్రం చెంగును ముట్టుకుంది. ఆయన శరణు జొచ్చి ఉన్నాను అనే మాటకు నేను ఈ మాటలు చెప్తున్నాను. So whatever obstacles whatever obstacles ఒకసారి ఆలోచించండి. ఒక సమాజ మందిరపు అధికారి ఇంటికి వెళ్తున్నాడు ఆయన. సో ఒక అధికారి వెంట వెళ్తున్నప్పుడు ఒక పేదవాడు వచ్చి అయ్యా అంటే ఆ పేదవాని వైపు చూస్తామా? ఉండవయ్యా, మళ్ళీ వస్తా, నాకు వస్తే పాగు, పెద్ద ఆయనతో పోతున్నాను కదా, పెద్ద ఆయన ఇంటికి వెళ్తున్నా వచ్చి చూస్తాను లేకుంది ఉండు, లేకపోతే వీళ్ళందరూ ఇంటి నువ్వేంటయ్యా పానకంలో పుడకలాగా పక్కపో, నువ్వేంటమ్మా వెళ్ళు వెనక్కి వెళ్ళు అని అంటారు. అది వాస్తవం. ఈ జవాబులన్నీ ఒకవైపు అయితే ఆమె విశ్వాసము ఆమె విశ్వాసం ఆ వస్త్రపు చెంగును ప్రభావము ఆయన నుంచి వెళ్ళిపోయింది. ఆ వస్త్రపు చెంగును పట్టుకోగానే ప్రభావము ఆయనలోంచి వెళ్ళిపోయింది. సో ఈ నేపథ్యంలో ఆమె తనకున్నదంతయు వ్యయపరిచి అనేక మంది వైద్యుల దగ్గరికి ఇంకా సంకటపడి finally she could realize the fact, ఆమె శరణు జొచ్చితే చాలు అనుకుందామె.
సో ఆయన శరణు జొచ్చిన వారు వారు ఎవరైనప్పటికీ కూడా, ఒకవైపు యాయూరు కుమార్తె, ఒక ప్రధాన సమాజ మందిరపు అధికారి కుమార్తె చావసిద్ధంగా ఉంది. సో ఈ ఈ డిలే నేపథ్యంలో ఆమె ఆమె అమ్మాయి చచ్చిపోయింది. సో వాస్తవంగా అయితే ఆ బిడ్డ చనిపోవటానికి ఈమె కారణంగా భావించబడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏసైని ఆపింది కాబట్టి, మధ్యలో ఈమె వచ్చి ఆపి ఆపింది కాబట్టి ఇక్కడ ఈ సంభాషణ కొద్ది ఆలస్యమైంది, అందుకే అక్కడ చనిపోయింది. దేవుడు ఇరువురికి న్యాయం చేశాడండి. సమస్తాన్ని కోల్పోయిన ఆ స్త్రీని బాగు చేశాడు. తన కూతుర్ని కోల్పోయిన ఒక అధికారి ఇంట్లోకి వెళ్ళి ఆ బిడ్డను కాపాడాడు. So God is impartial impartial ఒక విధంగా చెప్పాలంటే పక్షపాతి కాదు ఆయన. నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో ఆ స్థాయిని బట్టి మనకి ట్రీట్మెంట్ ఇవ్వడు ఆయన. అది లోకరీతి. కానీ నీలో ఏ పాటి విశ్వాసం ఉందో ఆ విశ్వాసాన్ని బట్టి తన క్రియను కొనసాగింపచేస్తాడు. The faith that manifests the miracles in our life, the faith we have will support or encourages the Savior to manifest a miracle in our life. ఆ విశ్వాసం లేకపోతే, నేను చెప్పాను కదండి, నమ్మిక మాత్రం ఉంచు అంటాడు ఆయన. Keep faith, that's all, nothing more than that. Keep faith. అందుకే కీర్తనకారుడు అంటాడు, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, that's all. ఒక చిన్న బిడ్డ భయపడుతున్నప్పుడు, భయం భయం కలిగినప్పుడు, కొన్ని కొన్నిసార్లు ఇంటికి వచ్చిన బంధువులు, మేనమామలు అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ముఖానికి ఒక మాస్క్ వేసుకొని ఈ అని వస్తారు. ఆ చిన్న బిడ్డకి ఏమి తెలియదు కాబట్టి నిజమే అనుకుని భయపడి వెనక్కి వెళ్ళి, ఆ తండ్రి వెనక్కి వెళ్ళి ఆ తండ్రి చేతి సంకల్లోంచి ఇటు చూస్తూ ఉంటుంది, తొంగి చూస్తూ ఉంటుంది. ఆ బిడ్డ యొక్క ధైర్యం ఏంటంటే, నా తండ్రి నాకున్నాడు, I have my father. So ఆ శత్రువు లేకపోతే ఆ సమస్య నా దగ్గరికి వచ్చినా కానీ నేను ఎవరు ఎక్కడున్నా అంటే నేను నా తండ్రి శరణు జొచ్చి ఉన్నాను, నా తండ్రి శరణు జొచ్చి ఉన్నాను. So before the problem comes to me, I have a savior, I have a protector in between. నాకు నా సమస్యకు మధ్యలో నన్ను కాపాడువాడు ఉన్నాడు, నేను శరణు జొచ్చి ఉన్నాను.
నేను నీ శరణు చొచ్చిన వారి నీ వారి మీదికి లేచి వారి చేతిలోంచి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయమును చూపుము. Show me or express me thy marvellous loving kindness అనే మాటలు చాలా చక్కని భావాన్ని, పదజాలాన్ని ఈ భక్తుడు వాడుతున్నాడు. ఆరు, ఏడు, ఎనిమిది వచనాలు ఆ దేవుని మీద విశ్వాసాన్ని, పరిపూర్ణమైన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ, He will answer, that's all. So it is no more my problem. If at all there is, it is his problem. If at all there is, it is his problem. I will be in peace. I will be in peace. Pray to God and be in peace. Pray to God with faith and keep yourself in peace. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన, ఆశీర్వాదకరమైన, దీవెనకరమైన వాక్యోపదేశాలు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు మాకు విశదపరిచారు ప్రభా స్తుతులు చెల్లిస్తూ, ప్రభు మరి ఈ లేఖన సారాంశం నేపథ్యంలో మా విశ్వాసాన్ని బలపరుచుకుంటూ, స్థిరపరచుకుంటూ, నీ కాపరత్వంలో నీ శరణుజొచ్చి ముందుకు సాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.